అన్న నమస్తే అన్న, మీ పేరు?
నాగబాబు అన్న, ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తారన్న? ఆటో డ్రైవర్. ఏంటి అసలు ఎలా ఉందన్న పరిపాలన, ఎలా ఉంది chandrababu గారి పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే ఇప్పుడు దాకా బాగుందన్న. గత ప్రభుత్వం భరిస్తే 100% chandrababu naidu గారు చేస్తారని విశ్వాసం మాకుంది. దేనికంటే వచ్చిన 4 నెలల్లోనే ఒక నెలలో కేంద్రం నుంచి నిధులు తెచ్చిన ఏకైక మగళ్ళు ఈ ఎన్డీఏ గవర్నమెంట్. 2019 నుంచి 2024 దాకా ఈ చెత్త జగన్ గారు తెచ్చిన నిధులు ఎటు మళ్ళీ ఇచ్చాడో ఎవరికి తెలియదు. దాంతోపాటు ఇక్కడ వచ్చిన వరదలకి నారా chandrababu naidu గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు అన్ని విధాల సాయశక్తులా కృషి చేసి మా డివిజన్లో అయితే మరీ అధ్వానం పాలబాడి పంచినాడు వెళ్ళాడు. ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న జన సైనికులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కానీ ప్రతి సందు గొంతు తిరిగి ఫుడ్, పాలు, అలాగే బ్రెడ్ ఇవన్నీ మేము సప్లై చేయడం జరిగిందన్న. గత ప్రభుత్వంలో అది చేసాం ఇది చేసామని డబ్బా కొట్టుకునే మాజీ సీఎం జగన్ ఏం చేశాడో ఎవరికో తెలియదు, కానీ ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని దౌర్భాగ్యం పెట్టించాడు. ఈ ప్రభుత్వ రంగాల్ని గ్యారెంటీగా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఒక రానున్న 10 సంవత్సరాల్లో ఉద్యోగం, ఉపాధి, అన్ని సౌకర్యాలు కలుగుతాయని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
ఏంటన్నా మరి ఈ రోజున పంచాయతీరాజ్ తీసుకున్న నిర్ణయాలు అసలు పంచాయతీ సెక్టార్లు తీసుకున్న నిర్ణయాలు అసలు ఎలా ఉన్నాయి అసలు?
గత ప్రభుత్వంలో పంచాయతీ సర్పంచ్ అంటే ఎవడికి తెలియదన్నా. వాలంటీర్ వ్యవస్థ ఒకటి తెచ్చి ఈ రాష్ట్రం బస్టు పట్టించాడు. పంచాయతీలో సర్పంచ్ కంటే ఒక వాల్యూ లేదు. దేవుడి దయవల్ల డిప్యూటీ సీఎం pawan kalyan గారు వచ్చారు. మన సర్పంచ్కున్న అన్ని విధాల రాష్ట్రానికి సీఎం ఎలాగో పల్లెటూరికి సర్పంచ్ ఎలాగని చేసి చూపించారు. దాదాపు 13,000 పైచీలకున్న గ్రామ పంచాయతీల్ని దేశంలోనే ఎవరు చేయని విధంగా వరల్డ్ గిన్నిస్ రికార్డు సృష్టించిన కళ్యాణ్ గారికి మా పాదాభివందనాలు. అలాగే దీన్ని సహకరించిన నారా chandrababu naidu గారికి కూడా ధన్యవాదాలన్న.
అని ఏంటి ఈ రోజున chandrababu naidu గారు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అసలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారన్నా?
మొన్న చూసామండి, బుడమేరు కట్ట తెగితే నిమ్మల రామానాయుడు గారు 3 రోజులు ఆ వర్షంలో గొడిగిరిపోయినా సరే మేము అక్కడే ఉన్నాము. ఆయన చూస్తే ఆయన మినిస్టర్ లేకపోతే సామాన్య మాలాంటి ప్రజడా అని మాకే ఆశ్చర్యం కలిగించింది. అదే గత ప్రభుత్వంలో అయితే ఈ పాటికి విజయవాడ వదిలి ఎక్కడికో ఏదో ఒక ఊరు కానీ దేశం కానీ పారిపోయే పరిస్థితి వచ్చేది.
ఏంటి మరి అసలు ఫైనల్గా chandrababu naidu గురించి అసలు ఏం చెప్తారు అసలు?
ఈ రాష్ట్రానికి దశ దిశ మార్చేది ఒక ఎన్డీఏ గవర్నమెంటేనండి. chandrababu గారి సహకారంతో, pawan kalyan గారి ఆలోచన విధానంతో ఈ రాష్ట్రం అగ్రగామిగా చెందిద్దని ఒక కార్మికుడిగా నాకు పూర్తి విశ్వాసం ఉంది.
ఏంటన్న మరి వరదలు మీ ఏరియాకి వరదలు వచ్చినాయని చెప్తా ఉన్నారు కదా, అసలు ఆ టైంలో అసలు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుందో, అలా ఎలా చూసుకుంది అసలు మిమ్మల్ని?
ఇదే రోడ్లో నారా chandrababu naidu గారు 3 రోజులు తిరిగారన్న. నేను రెడ్ హ్యాండెడ్కి నేనే వెళ్ళి chandrababu గారితో సెల్ఫీ కూడా తీసుకున్నాను. ఒక సీఎం వెళ్ళాడంటే పరదాలు కప్పుకొని వెళ్ళి ఆ దొంగ సీఎం వల్ల ఈరోజు chandrababu naidu గారు మగోళ్ళలాగా ఒక సెక్యూరిటీ గార్డు ఒక 10 మంది ఉన్నారు, మాలాంటి కార్యకర్తలు ఒక 100 మంది ఉంటాం. అలా నడుచుకుంటూ సింపుల్గా వెళ్ళాడు.
మరి ఏం ఏం చేయలేదంటారు మరి జగన్?
జగన్ ఏం చేశాడండి? కాపు కార్పొరేషన్ అన్నాడు, ఆటోడికి 15,000 అన్నాడు. నేను ఇప్పుడు ఆటో పెట్టుకోలే, నాకు 38 సంవత్సరాలు, నాకు లైసెన్స్ ఇచ్చి 14 సంవత్సరాలు. ఆడ ప్రభుత్వం వద్దు అనుకునేవాడు నా డబ్బులు నేను తీసుకోగా అలా ఎంతమంది తీసుకున్నారు. ఈ డబ్బులన్నీ ఎటు వెళ్ళిపోయినాయి ఎవరో తెలియదు, కాపు నేస్తం డబ్బులు ఎటు వెళ్ళినాయో తెలియదు. ఇప్పుడు మా కోరిక అంటే chandrababu naidu గారు ఎక్కారు కాబట్టి మా కాపు కార్పొరేషన్లో ఆటోలు ఇచ్చేవాళ్ళు, రైతులకి ఏదో ఒక సాగుకో బిగుకో లక్ష లక్షన్నర లోన్లు ఇచ్చేవాళ్ళు. మళ్ళీ పునరావృతం చేస్తారన్న ఒక ఆశాభావంతో కళ్యాణ్ గారు chandrababu naidu గారు పరిపాలన ఇంకో 10 సంవత్సరాలు ఉంటే దేశంలోనే నెంబర్ 1 అయింది.
మరేంటండి మీరు ఒక ఆటో డ్రైవర్ అని చెప్తా ఉన్నారు, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి మీకు ఆటో డ్రైవర్లు 10,000 ఇచ్చారని చెప్పి చెప్పారు కదా.
నా ఆధార్ కార్డు నా పేరు చెప్తా, నాలాంటి వాళ్ళు కొంత వందల మంది తీసుకోవాలి, ఇచ్చేది 10 మంది, చెప్పేది 90 మందికి. ఆ డబ్బా కొట్టుడు ఒక వాలంటీర్లు ఉన్నారు, ఇంటింటికి సర్వే అంటారు, వస్తాడో రాడో తెలియదు. వాళ్ళకి ఇచ్చే 6,000 బదులు ఒక సచివాలయంలో ఉండే సెక్రటరీలు చేసే పని కూడా వీళ్ళు చేయలేకపోతున్నారు. ఇంటింటి తిరిగి పెన్షన్లు ఎవడమ్మన్నాడండి? ముసలోళ్ళకి వికలాంగుల కంటే సెక్రటరీ ద్వారా ఇవ్వచ్చు. వాలంటీర్ వ్యవస్థ అనేది మనకు అనవసరం. ఇది chandrababu naidu గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, లోకేష్ గారికి కూడా చెప్దాం, కళ్యాణ్ గారికి కూడా చెప్దాం, మేము ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాం. అవి కూడా తీసుకుని వెళ్తాం కాగితాలు.
మరేంటి మరి ప్రభుత్వ పనితీరుతో మీరు సంతోషంగా ఉన్నారా మరి ఈ రోజున?
100% అన్న. ఇదే గవర్నమెంట్ ఇంకా 2039 2040 దాకా ఇదే గవర్నమెంట్ ఉంటే మాలాంటి యువతకు కానీ కార్మికులకు కానీ ఏ డోకా లేకుండా ఉంటుందని మా పూర్తి విశ్వాసం.
మీ పేరు?
కృష్ణ, ఉమ్మడిశెట్టి కృష్ణ.
ఏం చేస్తారు?
నేను కాంట్రాక్టర్ను.
ఏంటి అసలు ఈ రోజున పరిపాలన ఎలా ఉంది? chandrababu గారి పరిపాలన ఎలా ఉంది?
chandrababu naidu గారి పరిపాలన అని అడుగుతున్నారు, ఎన్డీఏ పరిపాలన గురించి చెప్తాం. ఇప్పుడు వరదలు వచ్చి విజయవాడ కనుమరుగైపోయే స్థితిలో ఉన్న టైంలో త్రిమూర్తులు కలిసినట్టుగా మూడు కూటమిలు కలవడం బట్టి విజయవాడ ప్రజలందరూ బతికున్నారు. లేకపోతే అదే రాక్షస పాలన ఉండుంటే ఈ పాటికి శవాలు దెబ్బ అయ్యేది విజయవాడ. 74 ఏళ్ల వయసులో ఒక ముసలతను ఇంట్లో పడుకోవాల్సిన అతను సాహసోపేత నిర్ణయాలు తీసుకొని తెల్లవారులు ఉన్నారు. ఏమంటే నిద్ర పట్టక తెల్లవారులు మీటింగ్లు పెట్టారని ప్రతిపక్ష నాయకుడు, సారీ ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి చెప్తున్నా, ఒక నాయకుడు అన్నాడు. ఆ వయసులో ఆయన చేశాడు. నువ్వు అధికారం మ్యాండేట్ ఫిగర్ 151 సీట్లు ఇస్తే దాక్కొని ఆకాశంలో తిరిగావు, పరదలు వేసుకుని పరదలనికి తిరిగాడు గత మంత్రి, ముఖ్యమంత్రి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు, 164 మెజారిటీ ఇచ్చి. అయినా సరే ప్రజల్లో ఉన్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జైలు రెడ్డి గారు జనంలో ఉండాలి. ప్రతిపక్ష కావాలన్నప్పుడు ప్రతిపక్ష హోదాయే లేదు, నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడిగాడు. కావాలన్న వ్యక్తి ఎలా ఉండాలి? ఇలాంటి కష్టకాలంలో ప్రజల్లో ఉండాలి. ప్రజల్లో లేడు. ప్లస్ ఆయన తరపు జెండా పట్టుకోని కానీ సేవ చేసేవాళ్ళు ఒక్కరిని చూపించమనండి. ఆయన ఉన్నంతసేపు తూర్లేకల్లా తిరిగారు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ. ఇప్పుడు ఒక్క కార్యకర్త కూడా లేడు. అంటే నీ పరిస్థితి ఎంత దిగజారి మీద అర్థం చేసుకో. ఏదో చెప్తాడు సినిమాలో డైలాగులు చెప్పారు అని pawan kalyan విమర్శిస్తారు. అదే చెప్తున్నావు, ఓ మహర్షి సినిమాలో చెప్తాడు, భూమిదేవి దిగితే లాక్కుండేద్ది అని. నిన్ను లాగేసుకుంది, ఇంక నీకు అధికారం రాదు, మట్టిలో ఉండాల్సిందే జగన్ రెడ్డి. ఎందుకంటే అధికారం రాదు. ఎందుకంటే ఈ పరిపాలనలో ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది.
అంత మేలే జరుగుతుంది. గతంలో తిండి లేక వలసలు వెళ్ళిపోయి జనాలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడున్న ప్రభుత్వం కోలుకుంటున్నారు. విజయవాడకు వరద వచ్చి కూడా ఒక మంచి పని చేసింది. జగన్ గారు చేసిన పాపాన్ని కడిగేసి వెళ్ళిపోయింది.
అవును.
అది జరిగింది.
అంటే వలసలు వెళ్ళిపోయారు అంటా ఉన్నారు కదా! ఇప్పుడు ఎన్‌డీఏ ప్రభుత్వం వచ్చింది కదా! మళ్ళీ వాళ్ళు తిరిగి మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉందా? బయట రాష్ట్రం నుంచి కూడా పనులకు వచ్చే అవకాశం ఉందంటారా రాష్ట్రంలో?
100కి 90 కాదు 100% ఉంది. ఎందుకంటే కియా కంపెనీలే చాలా ఇప్పుడు అమరావతిలో భయపెట్టి కత్తులు పెట్టి పంపించేశారు.
అవును.
ప్రత్యక్ష సాక్ష్యం, నేను కాంట్రాక్ట్ కాబట్టి చెప్తున్నాం.
అవునండి. ఆ!
అలాంటిది ఇప్పుడు మొత్తం తిరిగి వస్తున్నారు. అమరావతి ఒక ఇంద్రుడి రాజ్యంలాగా నిర్మాణం జరగబోతుంది.
అవును.
దాన్ని చూస్తాకే ఉండాకే జగన్ గారు ఇల్లు అక్కడ కట్టుకున్నారు. జగన్ గారు ఓడిపోతారని తెలిసే అంత ఎత్తు గోళ్ళ కట్టుకున్నారు, జనం తిరస్కరించారు కాబట్టి.
ఆ!
దానివల్ల జగన్ గారు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకెప్పుడు అదే జైల్లో, గతంలో 16 నెలలు జైల్లో ఉన్నాం, ఇప్పుడు ఏంటంటే ఉంటాం లైఫ్ లాంగ్ అదే తాడేపల్లి జైల్లోనే ఉంటాడు, ఇంట్లోనే. బయటకు వచ్చి
ఏంటంటే అసలు ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు ఈరోజు ప్రజలకి అందుబాటులో ఉంటున్నారా?
ప్రజలకు అందుబాటులో కదండి. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, బుడమేరంటేనే వాసన వస్తుంది, విజయవాడ సిటీ మొత్తం డ్రైనేజ్ వాటర్.
అవును. అవునండి.
అలాంటి డ్రైనేజ్ వాటర్లో నైట్ పడుకొని తెల్లవారులు ఉండి కట్టకట్టిచ్చారు. ఆ రామానాయుడు గారు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి. ప్లస్ జనాల ప్రాణాలు కాపాడడం కోసం chandrababu naidu గారు అహర్నిశలు అధికారులు దించారు. ఇప్పుడు కరోనా టైంలో జగన్ గారు ఇంట్లో పడుకున్నారు, ఎప్పుడు రాలా. chandrababu naidu గారు ఆల్ ఆంధ్రలో డిపార్ట్మెంట్ మొత్తాన్ని విజయవాడలో దించారు. ఒక్కటే ఇది లేదు అని లేకుండా చేశారు.
హ్మ్.
pawan kalyan గారు ఆయన అనేవాళ్ళు రాలేదని ఎక్కిరించారు.
హ్మ్.
ఆయన వస్తే ఎంత విధ్వంసం జరిగిద్ది, జనాలు అందరూ తట్టుకోలేరని చెప్పి పైనుండి మొత్తం కథ నడిపారు. ఇప్పుడు పంచాయతీలో ప్రతి పంచాయతీకి 1,00,000 రూపాయలు ఇచ్చారు, అంటే అక్కడే 4 కోట్లు ఇచ్చారు.
అవును. యెస్.
ఎన్ని కంపెనీలు ఉన్నాయి. ఒక సినిమా ఎండనక వాననక దెబ్బలు తిని దొల్లి చేసిన వ్యక్తి 4 కోట్లు ఆంధ్రాకి, 2 కోట్లు తెలంగాణకి ఇచ్చారు.
అవును.
నువ్వేమి ఇచ్చావు? పేపర్ కంపెనీలు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, కరెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, నువ్వు ఒక్క రూపాయి ఇవ్వాలా? నువ్వు విమర్శించే స్థాయి లేదు, కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి లేదు. ఆయన రాలేదన్నారు, ఆయన వచ్చాడు, నువ్వే రాలా. ఇప్పుడు డిప్యూటీ మన ఉన్నాడు, పంచాయతీలను చూశాడు, ప్రతి జనాలకి మేలు చేశాడు. ఎక్కడ ఇది జరిగిందని లేదు. నువ్వు ఉన్న టైంలో కార్మికులు పనులు లేవు, కంపెనీలు పారిపోయినాయి, జనాలు రోగాలు చచ్చిపోతే నాకేం అవసరం అన్నావు, కర్రీపప్పు కూర్చొని తిన్నావు ఇంట్లో కూర్చొని. ఇక నువ్వు మా నాయకుల్ని విమర్శించే స్థాయి ఆయనకి లేదు.
అంటే అన్న గతంలో పంచాయతీ వ్యవస్థ ఎలా ఉండేది? ఎన్‌డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులొచ్చాయి వీటిలో?
ఇప్పుడు గతంలో పంచాయతీ వ్యవస్థ అన్నారు. గతంలో ఆగస్టు 15 జెండా ఎగరేస్తే 100 రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు కళ్యాణ్ గారు వచ్చాక 10,000 నుంచి 25,000 ఇచ్చారు.
అవును.
ఏంటంటే రైతే రాజు అన్నట్టుగా పంచాయతీలు ఒక స్థాయి నుంచి పెట్టారు.
అవును.
ప్లస్ కొన్ని వేల పంచాయతీలు ఒకే వన్ టైం సభలు పెట్టించారు. ఆయన పెట్టించారా?
యెస్. అవును.
పెట్టించలా. సభలు పెట్టించాడు, చేశాడు. పంచాయతీలు ఒకప్పుడు పంచాయతీలు అని చెప్పుకోవడానికే పుస్తకాల్లో అట్లు, ఇప్పుడు పంచాయతీల్లో రాజుల్లాగా ఉన్నారు, పంచాయతీలు దేవుళ్ళ పూజిస్తున్నారు. pawan kalyan గారు రాలేదన్నారు, ఆయన రావసరలా, దేవుడు రాడు, శాసిస్తాడు, అదే స్థాయి అయింది. ఈయన రాక్షసుడు, రాక్షసుడు తిండాకి వెళ్ళాలి ఈ జనాల్లోకి. కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, ఎన్డీఏ కూటమి అద్భుతంగా ఉంది.
సార్ ఏంటి సార్ అసలు 100 రోజులు అవుతుంది కదా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, పనితీరు ఎలా ఉంది? బాగుందా?
విజయవాడ ప్రజలను అడిగినా చెప్తారు పనితీరు ఎలా ఉన్నదని. 100 రోజులు వచ్చిన 100 రోజుల్లో ఎప్పుడు 100 ఏళ్లలో రాని విధ్వంసం విజయవాడకు వచ్చింది. కానీ నష్టపోయామని ఒక్కరు ఏడ్చిన వాళ్ళు చూపించానండి. కరోనాకు నష్టపోయిన ఏడ్చిన వాళ్ళే, ఎందుకంటే ఈ రాక్షసుడి వల్ల.
అవును.
ఇప్పుడు ఇంత చరిత్రలో మేము కాదు, మా నాన్నలు పుట్టిన కానీ కూడా చూడలే వాటర్ వరదలు. అలాంటి వరదల్లో కూడా ఒక్కరు ఏడవలా, అందరూ నవ్వుతూనే ఉన్నారు, అందరికీ మేలు జరిగింది. రేపో మాపో ప్రతి లబ్ధిదారికి డబ్బులు వస్తున్నాయి, డబ్బులు ఇస్తారు. ఆయన ఇచ్చాడా? పనితీరు మనం చెప్పవసరంలా, జనం చెప్పారు. నీకు ఇచ్చారు ఫస్ట్ 151, ఇప్పుడు దాన్ని తిరస్కరించి 164 మ్యాండేట్ ఫిగర్ ఇచ్చారు. ఇక జనం చెప్పేశారు ఇంక పనితీరు గురించి, ఇక మనం చెప్పవసరంలా.
అంటే సంతోషంగానే ఉన్నారంటారు ప్రజలు.
చెప్తున్నావు కదా, అస్సలు డౌటే లేదు. ఎన్డీఏ కూటమిని జనాలు ఇంకొక 20 ఏళ్ళు ఎత్తున పెట్టుకుంటారు.